Karimnagar లోని భగత్ నగర్లోని శ్రీ హరిహర అయ్యప్ప స్వామి ఆలయంలో గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా ఈ నెల ఇరవైన అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి తెప్పోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా అయ్యప్ప స్వాములు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈసారి ప్రత్యేకంగా గోమాతతో అయ్యప్ప స్వామి ఆలయంలో చుట్టూ ప్రదర్శన ఉంటుందన్నారు. అనంతరం గోమాతకు హారతి ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. ఇందులో భాగంగా మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం అల్పాహారం కార్యక్రమాలు ఉంటాయని, ఈ కార్యక్రమంలోని అయ్యప్ప స్వాములు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామియే హరిహరాసుతనే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. ఈ నెల ఇరవయో తారీఖున భగత్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం జరిగే తెప్పోత్సవ కార్యక్రమం ఈ సంవత్సరం కూడా జరుగును. ఈ తెప్పోత్సవంలో భాగంగా ఈ సంవత్సరం గోమాతతో అయ్యప్ప స్వామి దేవాలయం చుట్టూ ప్రదక్షిణ ప్రదక్షిణ తదనంతరం గోమాతకు మహారతి ఇవ్వబడును. అలాగే మధ్యాహ్నం భిక్ష, సాయంకాలం అల్పాహారం కలదు. ఈ ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు కుటుంబ సమేతంగా మరియు భక్తులు కుటుంబ సమేతంగా హాజరై ఆ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.